హాయ్ అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోగలిగే సింపుల్ ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. అలాగే చాలా తక్కువ ఆయిల్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ ఫిష్ ఫ్రైని తయారు చేసుకోవచ్చు. మరైతే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా వాష్ చేసుకున్న 5 చేప ముక్కల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ పీసెస్ని పక్కన పెట్టుకుని వేరొక ప్లేట్ని తీసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, మీ స్పైసీకి సరిపడా అంటే 2 టీ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ ఫిష్ మసాలా. ఒకవేళ మీకు ఫిష్ మసాలా అందుబాటులో లేకపోతే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫిష్కి బాగా బైండ్ అవ్వటం కోసం 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కన్నా తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, అలాగే 1 టీ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మీకు కాస్త గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోండి. మసాలా పేస్ట్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని చేప ముక్కలకి మొత్తం అంతా బాగా పట్టించాలి. చూసారు కదా, ఇలాగా మసాలా పట్టించిన చేప ముక్కల్ని వేరొక బౌల్లోకి తీసుకుని మూత పెట్టి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోండి. అంత టైం లేకపోతే ఫ్రీజర్లో ఉంచి హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 గంటల తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 5 నిమిషాల పాటు ఒక సైడ్ ఫ్రై చేసుకోండి. ఇలా 5 నిమిషాల పాటు ఒక సైడ్ ఫ్రై అయిన చేప ముక్కల్ని నెమ్మదిగా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 5 నిమిషాల తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని చేప ముక్కల్ని అటు ఇటు నెమ్మదిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చేప ముక్కలు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర తురుముని చల్లుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకుని simple fish fry ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.